సుబ్బలక్ష్మి అయితే వాళ్ళ ఇంటికాడ నుంచి అయితే వచ్చేస్తుంది, క్యాన్లతో వస్తుంది. మరి ఏమేమి పట్టుకొస్తుందో మనం చూద్దాం, ఏమేమి తెస్తుందో ఏంటో.
హాయ్ అండి. మా ఇంటి దగ్గర అయితే మా అక్కళ్ళిద్దరు, మా చెల్లి, నేనైతే పప్పులు అయితే వండుకున్నాం కదండి. మేమైతే ఏమేమి పప్పులు వండామో మీకైతే చూపిస్తానండి, చూడండి. మా పుట్టింటి కాడ నుండి అయితే మేమైతే ఈరోజే వచ్చామండి.
జంతికలు ఉండారా?
జంతికలు వండాం. ఇదిగోండి జంతికలు అయితే వండామండి. టేస్ట్ చెప్పమ్మా సిరి. తమ్ముడు ఇదిగో జంతికలు తిను. ప్రవీణ సిరి ఎలాగోనేమో జంతికలు బాగున్నాయా?
సూపర్గా ఉన్నాయి అమ్మా.
కరకరలాడుతున్నాయా? మనం శనగపిండితో వండుకుంటే ఇంత టేస్టీగా రావండి జంతికలు. మనం మినపగుళ్ళు, వేపిన శనగపప్పు, సగ్గు బియ్యం వేసి నేను బియ్యంలో అయితే ఆడించుకున్నామండి. అందుకని బాగున్నాయండి జంతికలు అనేవి బాగా వచ్చినాయండి మనకి.
ఇంకో ఐటెం ఏంటి?
గవలు
గవ్వలు తెచ్చావా? గవ్వలు ప్రవీణ్ కంటే చాలా ఇష్టం అనుకుంటా గవ్వలు.
పిల్లలు మరి అరిసెలు తినరు కదా, అందుకని మా నాన్న గవలు వండించాడు. టేస్ట్ చూసి చెప్పండి అమ్మా, ఎలా ఉన్నాయి గవలు? బాగున్నాయా గవలా? గవలు అయితే చాలా బాగున్నాయండి, కరకరలాడుతున్నాయి.
ఇంకా
మైదా పిండిలో మేమైతే ఉప్మా రవ్వ వేసుకుని వండుకున్నామండి. కాసిన నూనె మనము వేసుకుని మనం కలుపుకొని పిండిలో వేసుకుంటే మనకు చాలా బాగుంటాయి అండి, చాలా రుచిగా ఉంటాయి గవలు అనేవి, చాలా టేస్టీగా ఉన్నాయి. సిరి ప్రవీణ్ బాగున్నాయి గవలా?
అమ్మా సూపర్గా ఉన్నాయి అమ్మా.
బాగున్నాయా? కరకరలాడుతున్నాయా?
యాస్మిని కూడా వచ్చింది చూడండి.
ఇంకా అమ్మ యాసుని చూడు ఎలాగుందో గవ్వ, తిని టేస్ట్ చూసి చెప్పు.
యాస్మినికి జంతిక ఆ రెండో తిని ఎలాగోనే చెప్పు యాస్మిని.
చూడా బాగా ఉండమలే చెప్పా. బాగున్నాయా? బాగున్నాయా?
తర్వాత ఇంకో ఐటెం ఏంటి? ఇప్పుడు రెండు ఐటెంలు చూపించారు.
తర్వాత అరిసెలు, అరిసెలు నీకు ఇష్టం కదా, అందుకని అరిసెలు అయితే వండించాడు మా నాన్న. అరిసెలు కూడా చాలా బాగున్నాయండి. ఇదిగోండి నువ్వులు అయితే ఎక్కువ వేసుకుని అయితే వండుకున్నాం మేము. చాలా టేస్ట్గా ఉన్నాయండి, చాలా కొల్లగా ఉన్నాయి, చాలా బాగున్నాయి. పిల్లలు అరిసెలు ఎలాగున్నాయో? బాగున్నాయా? మా ఇంటి దగ్గర నుండి అరిసెలు జంతికలు కావాలా తెచ్చుకున్నామండి. ఎలాగున్నాయో తిని చెప్పండి, ఎలాగుండమో ఏంటో.
అరిసెలు, జంతికలు, గవలు ఈ మూడు రకాలు వండారా మీ ఇంటికాడ?
ఈ మూడు రకాలు ఉండము.
మనకి అరిసెలు, జంతికలు, గవ్వలు మూడు అయితే సూపర్గా వండారండి, బాగున్నాయండి తింటాకి. నోట్లో అలా వేసుకుంటే చాలండి, అలా కరిగిపోయినట్టు ఉంటున్నాయండి మూడును. బాగా వండారండి, సూపర్ ఉన్నాయి.
కొరుకు తిను.
తినమ్మ.
కొరుకొచ్చింది.
ఏంటండి?
పట్టు పట్టు అయిపోతుంది పెట్టుకో. యాస్మిని ఏం చేస్తున్నారు?
ఉమ్. ఏం చేస్తాను పద్నారా పళ్ళు దెబ్బకే కోసుకున్నా.
బుల్దప్పకాయ కోసుకుని తింటున్నారా? కొయ్యి ఎలా కోతావా కొయ్యి చూస్తానా.
అనే తీని కోసేసా.
సాకెట్ నువ్వు కోసి అన్నయ్యకి ఇచ్చావా తొక్కలు తీయమని? అశ్విని అనేది ఇస్తున్నాడా?
ఉమ్. ఉమ్.
తమ్ముడేడి
ఇంటికాడ ఉన్నాడు,
మరి ఆయన కూడా కేకైపోయావు, ఆడు కూడా తిందుడు రెండు తనలో
పడుకున్నాడు.
పడుకున్నాడు ఆడు. ఈడేది నరేంద్ర శ్రీరామ్ వీళ్ళు ఏమయ్యారు?
ఆడుకుంటున్నాడు
బిట్టన్నయ్య
ఆడుకుంటున్నాడు.
ఆడు ఆడుకుంటున్నాడా? అయితే తనలో వచ్చిన తర్వాత కేకేద్దాం వాళ్ళని.
ఉప్పు కారం ఉప్పు కారం వేసుకొని పప్పుల పనసకాయ తింటే చాలా బాగుంటుందండి.
ఇటు చూడు.
ఉప్పు కారం వేసుకుని పప్పు పనసకాయ తింటే చాలా బాగుంటుందండి.
పప్ప పనసకాయలు ఉప్పు కారం వేసుకుని తింటే చాలా బాగుంటుందండి, టేస్ట్గా ఉంటుంది.
అయితే మనకి ఆరోగ్యం కూడా అండి.
తినండి యాస్మిని, సరే తినండి. ఉప్పు కారం నంజెట్టుకు తినండి.
సూపర్ ఉంది.
ఎలాగుందిరా ప్రవీణ ఉప్పు కారం నంజెట్టుకుంటే?
సూపర్ ఉంది నాన్న.
యాసిరి, యాస్మిని ఎలాగుంది ఉప్పు కారం నంజెట్టు తింటుంటే?
బాగుంది బాబాయ్. బాగుంది పెద్దనాన్న.
బాగుందా? అయితే కానీ నిద్రడిపోయాడా? తినండి అయితే మీరు.
సూపర్ ఉంది.
బాలాని ఆడికి వెళ్ళాడే? బాలాని పొలం వెళ్ళాడా?
పదమేదాడు.
మేము అయితే వెళ్ళాడా?
ఉప్పు కారం నంజెట్టుకుని తింటే చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉంది, చాలా బాగుంది.
ఉప్పు కారం పెట్టుకొని తింటే చాలా సూపర్గా ఉంది. ఉప్పు కారం పెట్టుకుంటే చాలా బాగుందండి.
ఉప్పు కారం పెట్టుకుని తింటే సూపర్గా ఉందండి. ఉప్పు కారం పెట్టుకుని తింటే సూపర్ ఉందండి. మేము తింటుంటే మా అమ్మ వచ్చింది. అమ్మరా.
ఏంటమ్మాయి
పప్పర పనసకాయ.
ఏంటమ్మాయి ఏం వేసేదమ్మా? సూపర్ పనసకాయ
పెద్దమ్మ ఎలాగుంది?
బాగుందమ్మా.
పెద్దమ్మ కాయ ప్రాణాన్ని నేల కోసం.
మీ ఇద్దరు కోసరా?